అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యంగా ప్రజాపాలన కార్యక్రమం తీసుకురావడం జరిగిందని, ప్రతి ఒక్కరూ సంక్షేమ పథకాలను వినియోగించుకోవాలని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్నారు. కొడిమ్యాల మండలంలోని పలు గ్రామాలలో చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వాలు ఏ సంక్షేమం పథకాలు ప్రారంభించినా కలెక్షన్లు, కమిషన్లు లేదా పెద్ద నాయకుల అడుగులకు మడుగులు ఒత్తిన వారికే సంక్షేమ పథకాలు అందించారని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అలాంటి దళారీ వ్యవస్థకు తావులేదని అన్నారు. ఎవరైనా తమ నాయకుల పేర్లు చెప్పి వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం కొడిమ్యాల ఎంపీడీఓ కార్యాలయంలో 34 మంది కళ్యాణలక్ష్మి లబ్ధిదారులకి చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ, జెడ్పీటీసీ, సర్పంచులు, ఎంపీటీసీలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బ్యాంక్ అకౌంట్ అవసరమా దీనికి? బ్యాంక్ అకౌంట్ అవసరమా?
ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే 2 గ్యారంటీ ఫైళ్ల మీద సంతకం పెట్టి 48 గంటల్లో 2 గ్యారంటీ పథకాలను అమలు చేసి చూపించిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి నేను చెప్తున్నా. ఇంకా కనీసం నెల కూడా పూర్తి కాలే. తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం ఆ 2 గ్యారంటీలతో పాటు మరో 4 గ్యారంటీ పథకాలను కూడా అమలు చేసి సంక్షేమ పథకాలని అట్టడుగు వర్గాలకు చేరవేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి భావించి నిన్న డిసెంబర్ 28వ తారీఖు నాడు ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో 6 గ్యారంటీ పథకాలకు సంబంధించి ఎవరైతే అవసరం ఉన్నాయో 6 గ్యారంటీ పథకాలు ఎవరెవరికి అవసరం ఉన్నాయో, అది వృద్ధాప్య పింఛన్ కావచ్చు, వికలాంగుల పింఛన్ కావచ్చు, బీడీ కార్మికుల పింఛన్ కావచ్చు, ఎవరికైతే ఇల్లు లేవో ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇలా గృహజ్యోతి కింద 200 యూనిట్ల లోపు కరెంటు కాల్చుకునే ప్రతి ఒక్కరికి కూడా మేము ఎన్నికల సమయంలో 200 యూనిట్ల లోపు కాల్చుకునే ప్రతి ఒక్కరికి కూడా ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పినాం. ప్రతి గ్యారంటీ పథకాన్ని కూడా 100 రోజుల లోపల అమలు చేసి చూపిస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్తున్నా.
అంతేకాదు, గత ప్రభుత్వాల మాదిరిగా వీడు మా పార్టీలు ఉన్నాడా, మా పార్టీకి పనిచేసిండా, మా పార్టీ జెండా మోసిండా, ఇవన్నీ ఏమి చూడం. ప్రతి ఒక్కరి కూడా మాకు ఓటేసినా ఓటు వేయకపోయినా, మా పార్టీలో ఉన్నా మా పార్టీలో లేకపోయినా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకం అందుతుంది. ఇలా గత ప్రభుత్వాలు కూడా దళిత బంధు పథకం అని పెట్టిండ్రు, బీసీ బంధు పథకం అని పెట్టిండ్రు. ఎవరైతే డబ్బులు ఇచ్చిండ్రో, ఎవరైతే ఆ పార్టీల జెండాను మోసిండ్రో వాళ్ళకే పథకాలు వచ్చినాయి తప్ప సామాన్యులకు రాలేవు. ఇక ఆ రాజ్యం పోయింది, ప్రజాపాలన వచ్చింది. ఇక్కడ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను చేర్చివేసే బాధ్యత ఇలా మా మీద ఉన్నది. ఇలా ప్రతి ఒక్కరు కూడా మీరేం అధైర్యపడద్దు. మరి మేము మేడిపల్లి సత్యం ఓటేయలేదు, మరి ఆయన మాకు ఇస్తాడో ఇయ్యడో అట్లాంటి ఏం పెట్టకుండ్రి, మీకు అట్లాంటి ఏం పెట్టుకోకుండ్రి. ప్రతి ఒక్కరు కూడా మీకు పింఛన్లు వస్తాయి, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. ప్రభుత్వం నుంచి ప్రతి కార్యక్రమం కూడా మీ అందరికీ చేరవేసే బాధ్యత నాదని చెప్పి మీ అందరి కూడా రైతు భరోసా డబ్బులు వేయించే బాధ్యత మీ శాసనసభ్యునిగా నేను తీసుకుంటా అని చెప్పి మీ అందరికి నేను మాటిస్తున్నాను. ఇలా గతంలో ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చిన ప్రతి అంశాన్ని కూడా మేము తూచా తప్పకుండా పాటిస్తాం. గత ప్రభుత్వాల మాదిరిగా హామీలు ఇచ్చి, ఎన్నికల ముందు హామీలు ఇచ్చి ఎన్నికల తర్వాత మర్చిపోయే ప్రభుత్వం కాదు. కాంగ్రెస్ పార్టీకి 138 సంవత్సరాల చరిత్ర ఉంది, ఒక విశ్వసనీయత ఉంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏదైనా మాట ఇస్తే ఆ మాట మీద నిలబడే సత్తా కేవలం కాంగ్రెస్ పార్టీకే ఉంది. అట్లాంటి ప్రభుత్వాన్ని ఇవాళ తెలంగాణ ప్రజలు ఏరికోరి తెచ్చుకున్నారు. ఖచ్చితంగా మీ ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ నేను చెప్తూ.